హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు టైటిల్ అండ్ థంబ్నైల్ చూసే ఉంటారు కదా, నేనైతే కార్తీక పౌర్ణమిVlog అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరూ కూడా పూజ చాలా బాగా చేసుకున్నారు అనుకుంటున్నా. ఒకవేళ ఆ రోజు మిస్ అయిన వాళ్ళు ఇంకా ఈరోజు కూడా సోమవారం ఉంది, మళ్ళీ ఇంకొక సోమవారం కూడా ఉంది, అప్పుడు కూడా చేసుకోవచ్చు. వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తా. కార్తీక పౌర్ణమి ముందు రోజు నేను నెయ్యి వత్తులు అనేవి చేసుకున్నాను. ఆవు నెయ్యి వత్తులు ఎప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటున్నాను, అస్సలు సమయం కుదరట్లేదు. అప్పటికప్పుడు ఆ రోజు చేయాలంటే అవ్వట్లేదని చెప్పి కొంచెం ముందు రోజు ప్రిపేర్డ్గా చేసి పెట్టుకున్నాను అనమాట. ఆవు నెయ్యి కొంచెం కరిగిస్తున్నాను ఇక్కడ. అంటే ఇప్పుడు మనం పువ్వత్తులు ఇవి చేస్తూ ఉంటాం కదా, ఉసిరి దీపాలు అవి పెడుతూ ఉంటాము. అయితే ఈ నెయ్యి కరిగించడానికి డైరెక్ట్ పొయ్యి మీద పెట్టి వేడి చేయకుండా గిన్నెలో వేడి నీళ్ళు కాచి దాంట్లో ఒక బౌల్ పెట్టేసి దాంట్లో నేను కొంచెం నెయ్యి వేశాను. అందులో పచ్చకర్పూరం కాస్తంత నలిపి వేసేసాను అనమాట. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మంచి సుగంధంగా బాగుంటుందన్నమాట. కొంచెం జవాది పౌడర్ వేసాను. చూసారు కదా, చాలా తక్కువ క్వాంటిటీ. ఇదంతా కూడా చక్కగా కలిపేసి ఇంకా దీన్ని మనం వత్తులకి చేసేసుకోవడమే అనమాట. పువ్వత్తులు ఉంటాయి కదా, వాటిని నేను రెండు కలిపి జాయింట్ చేశాను అనమాట. పైన మనకి మోన అనేది కరెక్ట్గా ఉందనుకోండి, మనకు దీపం వెలిగించినప్పుడు బాగుంటుంది. ఇదిగో ఇలా ఇక్కడ నేను ఒక మౌల్డ్, ఇది చాక్లెట్ మౌల్డ్ అండి. అంటే మనము వత్తులు చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అన్నీ రెండు వత్తులు కలిపి ఒక వత్తిగా తయారు చేసి పెట్టిన దాన్ని అలా మౌల్డ్లో వేసేసి ఈ కరిగించిన నెయ్యి ఉంది కదా, అదంతా కూడా ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు అంతా ఇవి ఇలా పడిపోతున్నట్టుగా ఉంటాయి కదా, కొంచెం మనకు నెయ్యి గట్టి పడుతున్నప్పుడు దాన్ని చక్కగా ఇలా పెట్టేసామనుకోండి బాగా వస్తాయి. ఫైనల్గా నేను దీన్ని కొద్దిసేపు డీప్ ఫ్రీజ్లో పెట్టాను. అలా పెట్టడంతో చూసారు కదా షేప్ ఎంత చక్కగా వచ్చేసిందో. మళ్ళీ వీటిని నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. అన్నీ ఒకే రోజు యూస్ చేయం కదా, ఇలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. వేస్టేజ్ అనేది ఉండదు. మౌల్డ్లో చక్కగా షేప్ కూడా బాగుంటుంది మనం దీపారాధనకి. ఐస్ ట్రేలలో అలా కూడా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే అది మనకి ఇలా ఈజీగా మూవబుల్గా ఉండదు కదా తీయడానికి. మళ్ళీ నైఫ్ పెట్టి గా సైడ్స్ అంతా కూడా ఇలా కొంచెం ప్లేస్ చేస్తే తప్పించి రాదనమాట. ఇదిగోండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇలాంటి మౌల్డ్ ఒకటి ఉందనుకోండి, మంచిగా ఎన్ని వత్తులైనా మనమే చేసుకోవచ్చు. నేను పూజ స్టోర్లో చూశాను, ప్రైస్ ఎక్కువగా ఉంది. అది కాక అది ఆవు నెయ్యి వత్తులలాగా నాకు అనిపించలేదండి. కొంచెం ఎంతైనా మనం చేసుకున్నది ప్యూర్ ఉంటుంది కదా అని చెప్పి ఇంక ఇలా అయితే కొన్ని చేసి పెట్టుకున్నాను. ఈసారికి ఒక రౌండ్ మొత్తం చేసేసాను. మళ్ళీ ఇవి కొన్ని అయిపోతున్నాయనే మూమెంట్లో మళ్ళీ కొన్ని తయారు చేసి పెట్టుకోవచ్చు అని అనిపించింది. ఇదిగో ఈజీగా వచ్చేస్తున్నాయి కదా. వీటన్నింటినీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇంకా మళ్ళీ ఏదైనా మనం టెంపుల్కి వెళ్ళినా లేదంటే పూజలకు కానీ ఈజీగా ఉంటుంది. మనం మామూలుగా పువ్వత్తులు ఇలా నెయ్యిలో అదిమేసి దీపారాధనకి యూజ్ చేసింది ఒకలా ఉంటుంది. ఈ దీపం అనేది ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుంది, మంచి అరోమా వస్తుందన్నమాట, బాగుంది. ఇంకా నేనైతే ఇదిగోండి ఇవన్నీ కూడా స్టోర్ చేసి డబ్బాలో వేసి పెట్టుకుంటాను. బయట కూడా పెట్టొచ్చు, ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మెల్ట్ ఏం అవ్వదు. ఒకవేళ మెల్ట్ అయినా అవి చక్కగా నానిపోయి ఉంటాయి కదా, బాగుంటుంది. ఇంకా నేను చేసినంతవరకు ఇన్ని వచ్చాయి ఈసారికి. ఇంకా వాటన్నింటినీ అలా స్టోర్ చేసి పక్కన పెట్టేశాను. ఇది నెక్స్ట్ డే అనమాట, కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఆ రోజు పిల్లలకి హాలిడే ఉండింది. ఇప్పటికీ ఇంకా చాలా లేట్ అయిపోయింది వ్లాగ్ అని చెప్పేసి ఇవాళ పోస్ట్ చేస్తున్నా. ప్రతిరోజు ఏదో ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వడంతో అసలు వీడియోస్ పెట్టడానికి అవ్వలేదన్నమాట. ఇక్కడ గారెల పిండి రుబ్బేశాను, మినప్పప్పు, అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పాలకూరని సన్నగా కట్ చేసి వేసాను అనమాట. కొంచెం అల్లం ముక్కలు ఇవన్నీ వేసి సాల్ట్ కూడా వేసాను. ఇంకా కొంచెం లైట్గా సోడా కూడా వేసి కలిపేసి ఇలా గారెలు అయితే వేసేస్తున్నా. వీళ్ళు చాలా ఇష్టంగా తింటారు. పల్లీ చట్నీ చేశాను అనమాట దీనికి కాంబినేషన్ కింద. అయితే రెడ్ చట్నీ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా చేయలేదు, వీళ్ళు మళ్ళీ పల్లీ చట్నీ అడుగుతారని చెప్పి ఇలా చేశాను. ఇంకా ఇంటి దగ్గర ఉంటే వీళ్ళకి ఇలాంటివే చేస్తూ ఉంటానండి. అంటే డే టైమ్స్లో, అంటే మామూలు స్కూల్స్కి వెళ్ళే టైమ్స్లో హడావిడి ఉంటుంది కదా, ఇలా చేయలేము డీప్ ఫ్రైస్ లాంటివి, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటాయి కాబట్టి. అలాగే పనిలో పని వంట కూడా చేసేసాను. సింపుల్ వంటలు కొద్ది కొద్దిగా చేశాను ఈరోజు. మజ్జిగ చారు చేసి కొంచెం ఆలు కర్రీ చేశాను. అలాగే కొత్తిమీర టమాటా పచ్చడి చేసి పాలకూర కూడా ఫ్రై చేసి పెట్టేశా. ఇంకా ఈ ఫోర్ టైప్స్ అనమాట ఈరోజు. అలాగే కొంచెం ఇవన్నీ కూడా వేయించి పెట్టానమాట వీళ్ళకి స్నాక్స్ పెట్టడానికి, స్కూల్కి పంపించడానికి బాగుంటుంది టైంపాస్గా అని చెప్పి. కొన్ని పల్లీలు కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి అందులో కొంచెం ఉప్పు కారము అది కలిపి ఇంకా చల్లారిన తర్వాత బాటిల్లో స్టోర్ చేసి పెట్టేస్తా. ఆఫ్టర్నూన్ టైంలో ఇలాంటివి అవి చేసి పెట్టుకున్నాను ఈరోజు.
ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి అవి చేసామనుకోండి, వాళ్ళు టక్కుమని ఏదైనా చిన్న ఆకలి అన్నప్పుడు ప్లేట్లో వేసిస్తే హ్యాపీగా తినేస్తారు. ఇంకా అవన్నీ అయిన తర్వాత ఇదిగోండి సాయంత్రం ఇంకా మేము మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలని చెప్పి ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నా. అలాగే బయట కూడా మాప్ పెట్టేసి ఇక్కడ ముగ్గు ఒకటి వేసేసుకుంటున్నా. ఇటు శుక్రవారము అటు కార్తీక పౌర్ణమి రెండు కలిసి వచ్చాయి ఈరోజు, చాలా బాగుండింది. అయితే ఇక్కడ గుమ్మాలకు కూడా పసుపు అది రాసేసి ముగ్గులు పెట్టుకున్నాను. తొమ్మిది చుక్కల ముగ్గు ఒక్కటి వచ్చేంత వరకు అనమాట. చాలా బాగుంటుంది, చాలా ఈజీ. ఇలాంటివి అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. మన ఛానల్లో వ్యూవర్స్ చాలామంది మన ముగ్గులంటే చాలా ఇష్టపడతారు, సింపుల్గా ఉంటాయి. ఇంకా అలాగే నేనేం చేస్తానంటే అది ఎలా వేయాలో దాని ఈజీ పద్ధతి కూడా చెప్తూ ఉంటాను, అది బాగా నచ్చుతుంది అందరికీ కదా. ఇంకా అలాగే ఇక్కడ ముగ్గు కంప్లీట్ అయింది. అలాగే మీకు చూపించాను కదా నెయ్యి వత్తులు, అవిదిగోండి ఇక్కడ వినాయకుడి దగ్గర ఒకటి వెలిగించాను, చాలా అందంగా అనిపించింది. అలాగే గుమ్మం దగ్గర కూడా దీపాలు వెలిగించాను. ఈ ముగ్గు మధ్యలో కూడా ఒక దీపం వెలిగించాను, చాలా బాగుండింది. అలాగే మన కింద గేట్ ఉంది కదా, మెయిన్ గేట్, అక్కడ దీపాలు అవన్నీ కూడా చూసుకొని వచ్చేసాను. ఇంకా తర్వాత ఇంట్లో పని ఉండిందనమాట. ఇంక ఇవాళ వత్తులు మూడు వందల అరవై ఐదు వెలిగించాలి కదా, నేను నిన్న నెయ్యి వత్తులు చేసినప్పుడే అలాగే ఒకేసారి మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా మా నలుగురివి నానబెట్టేశాను అనమాట. మంచిగా వెలుగుతాయి నానబెట్టేస్తే ముందు రోజే. అయితే అడిషనల్గా ఇక్కడ ఒక బండని యాడ్ చేయించాను ఇవాళ ఒక్క రోజు కోసము. అది పెట్టడానికి మా తంటాలు తంటాలు కాదండి. అయితే ఏమైందంటే లాస్ట్ టైము చిన్న బండ మీద తులసమ్మ ఉండింది. అప్పుడు ఏమైంది, నాకు పక్కన ప్లేస్ ఉండిందనమాట ఈ వత్తులు వెలిగించుకోవడానికి కానీ అలాగా. ఈసారి ఏమైంది, ఇప్పటికి పెద్ద బండ పెట్టేసరికి అక్కడ ముగ్గు వేసుకోవడానికి అంతవరకే సరిపోయింది. ఎప్పుడు దీపాలు వెలిగించినా తులసమ్మకి హాని కలగకూడదు, అంటే ఆ వేడి సెగ అనేది తగిలి మళ్ళీ తులసమ్మకి అదైపోతుంది కదా. అందుకని నాకు ఇష్టం లేదు అక్కడ పెట్టి వెలిగించడం. అందుకని ఒక ఎక్స్ట్రా బండని ఈసారి ఇలా వేయించేసి అక్కడ కొంచెం పసుపు రాసి చక్కగా పద్మం ఒకటి వేశాను, కాస్త పెద్ద సైజులోనే. అలాగే ఇదిగోండి దీపారాధన కోసం ఈ ఉసిరి దీపాలు, అలాగే మూడు వందల అరవై ఐదు వత్తులు ఇవన్నీ పెట్టుకున్నాను. అలాగే ఈరోజు దీపాలు వదులుతాం కదా, అందుకు కూడా నేను పెట్టుకున్నాను అనమాట. ఉసిరి కొమ్మ ఒక టాస్క్ అయిపోయింది. మాకు ఇంటి కింద ఒక ఉసిరి చెట్టు ఉండింది. అయితే అసలు అది ఎందుకో ఎదగట్లేదు. పక్కన తెల్ల పూల చెట్టు ఉంది కదా, దాని నీడ పడుతుందో సంథింగ్ ఏంటో తెలియట్లేదు, కానీ బాగుంది ఫ్రెష్గా, కానీ పైకి ఎదగట్లేదు అనమాట. ఒక కొమ్మ తెచ్చుకోవడానికి కూడా అవ్వట్లేదు. ఇంకా భూమిలో ఉన్నదాన్ని మనం తీయలేం కదా, ఇంకొక కొమ్మనైతే బయట నుంచి తెచ్చాను.
ఇక్కడ తులసమ్మ దగ్గర పెట్టేసా. ఇంకా దీపారాధన చేసేసుకొని ముందు పూజ అది కంప్లీట్ చేసుకుంటున్నాం. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మా వారు కూడా ఆఫీస్ నుండి వస్తారని చెప్పి అందరం సాయంత్రమే పెట్టుకున్నాము. అలాగే అరటి డొప్పలో వత్తులు కూడా రెడీగా పెట్టుకున్నాను. మూడు వత్తులు వెలిగించి వదులుతాం కదండి నీళ్ళల్లో, అందుకనమాట. అలాగే శివయ్యని కూడా ఇక్కడికే తీసుకొచ్చానమాట. గుడిలో వెలిగించిన ఫీలింగ్ వస్తుంది కదా, స్వామి ముందు వెలిగించినట్టుగా అనిపిస్తుందని చెప్పి సేమ్ లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేశాను. మిస్ అయి ఉండొచ్చు ఎవరైనా, అంటే ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ అంతా కొత్త వాళ్ళు కదా, పాత వాళ్ళు నిజంగా చాలా తగ్గిపోయారు. ముందు మా వారు వెలిగించారు, ఆయన తర్వాత నేను, నా తర్వాత పెద్ద బాబు, చిన్న బాబు అందరం కూడా ఇక్కడ దీపాలు వెలిగించేసి ఆ నైవేద్యం కింద ఇక్కడ పాలు పెడుతున్నాను అనమాట. అంటే పౌర్ణమి కదా, చంద్రుడికి అలాగే శివయ్యకు పాలు అనేవి పెట్టేస్తుంది అనమాట. శివయ్య అభిషేకం చూపించమన్నారు. అయితే ఈరోజు మార్నింగ్ చేసుకున్నామండి అందరం కలిసి, కానీ నేనేమీ షూట్ చేయలేదు. అంటే పిల్లలు ఉన్నారు కదా, చక్కగా అందరం కలిసి చేసేసుకున్నాం అనమాట. ఎప్పుడైనా వీడియోస్లో నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. కామెంట్లో మరీ మరీ అడిగారనమాట. అలాగే ఇక్కడ దీపాలు కూడా వదిలేశాను. కోనేట్లో వదిలేసిన గుర్తుంది నాకు, కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్ గుర్తుందా? అక్కడ నాకు బాగా గుర్తుంది, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అక్కడ వదిలేయడము. అయితే ఇంకా ఆల్మోస్ట్ ఇంట్లోనే అయిపోతుందిలేండి. ఇక్కడ మనకి ఎక్కడ కోనేరులు ఉన్నాయి చెప్పండి? ఉన్నాయి, కాకపోతే అవి చాలా దూరాలు. ఇటు ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే అసలు అవ్వదు. నిజానికైతే టెంపుల్స్లో అసలు అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా చాయిస్ ఉండదండి. అందుకని ఆల్మోస్ట్ మేము ఇంట్లోనే చేసుకుంటున్నాం అన్నమాట. వీడియో ఇంతవరకు చూశారు అంటే ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా చెప్పాలనుకుంటే నాకు కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ప్రతిరోజు సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్తూ ఉన్నాను అనమాట, ఏదో ఒక రకంగా స్వామి అనుగ్రహం వల్ల. ఇప్పుడు ఈ వాయిస్ ఇచ్చి కూడా ఇంకొక పూజకు వెళ్ళేది ఉంది. ఈరోజు సోమవారం కదా, ఇంకా అలా బిజీ డేస్ అయిపోతున్నాయి అన్నమాట. అందుకని వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి, thank you for watching.